అందరికీ నమస్కారం. నిన్న జరిగిన సంఘటన కొత్త డ్రామాకు వైసీపీ ప్రభుత్వం తెరలేపింది. వాళ్ళే చేయించారని ఆ రోజు తప్పుదారు పట్టించడం జరిగింది. మళ్ళా కోడికత్తు కేసు కింద.
ఇవ్వట్లేదు, ఇవ్వలేకపోతున్నారు. పోలీస్ శాఖ కూడా గత రెండు నెలల నుంచి టీఎల్ కూడా ఇవ్వట్లేదు. పెట్రోల్ రేట్లు పెరిగిపోయినాయి, ట్రావెలింగ్ అలవెన్స్లు పెరిగిపోయినాయి. రెండు నెలల నుంచి పోలీస్
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం.
సహాయం చేసే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ సార్ అందరూ సపోర్ట్ చేయండి మా మహిళలందరూ. మీ బిడ్డలకు మంచి జనసేన పార్టీ జగన్ ఉన్నారు, నేనేం చేయలేము.
ఏం కాదులే. సపోర్ట్.
పవన్ కళ్యాణ్ వస్తే మంచి జరుగుతుంది, ఆలోచన చేయండి. పెద్దలంతా ఆలోచన చేయండి, అందరినీ చూసినారు సార్. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇది. జనసేన పార్టీ గెలిపించి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అమ్మా, పవన్ కళ్యాణ్ పది మంది సహాయం చేసే వ్యక్తి. మీ బిడ్డలకు మంచి జరుగుతుంది, ఆలోచన చేయండి. ఆలోచన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఆయన వస్తే అందరికీ మంచి జరుగుతుంది. వాళ్ళు ఐదేళ్ళు కనపడరు మీకు ఎన్నికల ముందర వచ్చి, మేము ఐదేళ్ళు తోడుంటాం, ఆలోచన చేసుకోండి. చేయండి మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇది. జనసేన పార్టీని గెలిపించి ఖచ్చితంగా మంచి జరుగుతుంది అందరికీ.
ఈసారి మొదలు పెట్టుకొని వస్తున్నాడు. వీళ్ళందరూ మన డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు. సార్ పెద్దలంతా ఆలోచన చేయండి, అందరికీ మంచి జరుగుతుంది, ఆలోచన చేయండి అందరూ. పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయండి. ఎన్నికల ముందు వెయ్యి రెండు వేలు డబ్బులు ఇచ్చిపోతారు వాళ్ళు, మళ్ళీ కనపడరు ఐదేళ్ళు. మేము వస్తే ఐదేళ్ళు తోడుంటాం, ఆలోచన చేయండి. జనసేన పార్టీని గెలిపించండి. ఓటు ఉందా? ఓటు హక్కు ఉందా? పక్కా జనసేన రా అంటే కలిసి పనిచేద్దాం. ఈసారి జనసేన పార్టీని గెలిపిద్దాం.
క్యాడరు స్తబ్దతగా అయిపోయింది.
మళ్ళీ ఇవాళ మందు రేటు మళ్ళీ
వానికి చేపలు పట్టేది నేర్పించినాడు అనుకో, వానికి ఆకలి అయినప్పుడల్లా చేపలు పట్టుకుంటాడు అట్లా. నిన్ననే అనుకుంటా, నిన్ననే అనుకుంటా ఎగ్జాంపుల్ చెప్పడం.
నిన్ననే చెప్పింది చేపలతో. నైంటీ నైన్ ఏదో పెట్టినాడు కదా, అది బీర్ల పైన మినహాయింపు ఇచ్చి మిగతా నలభై నాలుగు సంబంధించిన.
రేటు పెంచినా కూడా ఇప్పుడు అది ఫోర్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పెంచింది కాబట్టి వాళ్ళకి
అది పెరగదు, దానికి మినహాయింపు.
మిగతా దాంట్లో వస్తుంది.
వీళ్ళే డిస్టిలరీల నుంచి.
బోత్ సైడ్స్ ఒకటేసారి పెరిగితే ఎటువైపు వెళ్ళకుండా శ్రీకారంగా అట్లే ఉంటుంది.